స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల పోలీస్ కవాతు రిహార్సల్స్ను జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ పరిశీలించారు. పోలీస్ కవాతు స్వయంగా పరిశీలించి పెరేడ్ బాగుందని, అదే స్ఫూర్తితో రేపు కూడా పెరేడ్ రెట్టింపు ఉత్సాహంతో చేయాలన్నారు. జెండా వందనంకు విచ్చేసే ముఖ్య అతిథి, అతిథులు గౌరవార్థం ఇచ్చే వందనం సమర్పణ విషయంలో అప్రమత్తంగా ఉండాలన్నారు. జెండా వందనంకు విచ్చే ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, స్వాతంత్ర్య సమరయోధులు, విద్యార్థులు మరియు ప్రజలకు సరైన సదుపాయాలు, బందోబస్తు భద్రతపై పలు సూచనలు చేశారు. కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాట్లతో భద్రతా పరంగా ఎటువంటి అసౌకర్యం లేకుండా సంబంధిత శాఖలతోటి సమన్వయం చేసుకుంటూ తగిన భద్రతా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. వాహనాల పార్కింగ్ నిర్వహణపై అప్రమత్తంగా ఉండాలని, ట్రాఫిక్కు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని ఆదేశాలు ఇచ్చారు.
ఆ జెండా కదిలిపోతుంది అందరూ. అక్కడ నుంచి స్టేషన్ మాత్రం.